Hi viewers, this is Keerthana. Welcome to Politikos. Pushpa 2 ఈ మూవీ December 5th world వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఆల్రెడీ పుష్ప 1 పైన సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది అని ఇప్పటివరకు వాళ్ళ ఒపీనియన్స్ని షేర్ చేశారు. మరి pushpa 2 ఎలా ఉండబోతుంది? మ్యూజిక్ కానివ్వండి, డ్యాన్స్ కానివ్వండి, స్టోరీ కానివ్వండి, డైరెక్టర్ సుకుమార్ గురించి కానివ్వండి, లేకపోతే బన్నీ గారి గురించి కానివ్వండి, రష్మిక గురించి కానివ్వండి, ఇలా వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి, వాళ్ళు అసలు ఎంతవరకు ఈ మూవీని 100 crores దాటుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఉన్నాం కృష్ణకాంత్ పార్క్ దగ్గర. సో ఇక్కడ చాలా మంది మూవీ లవర్స్ ఎక్కువగా ఉంటూ ఉంటారు. మరి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు pushpa 2 high expectations మధ్యన రిలీజ్ కాబోతుంది కాబట్టి సో వాళ్ళ ఒపీనియన్స్ ఏంటో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే pushpa 2 కూడా రాబోతుంది కాబట్టి జనరల్గా ఎక్స్పెక్టేషన్స్ హైలో ఉన్నాయి. సో మీరేం చెప్తారు దీని గురించి?
ఓకే. 'pushpa 2' గురించి అయితే చెప్పడం ఏందంటే, వేరే లెవెల్‌గా ఉంటుంది. ఆల్మోస్ట్ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడే గ్రూప్ జూమ్స్ వచ్చినాయి మొత్తం. మామూలుగా లేదు.
ఓకే,
మేము రిహార్సల్ జరుగుతుంది ఇట్లా మేము అదే రోజు చూసినాము ట్రైలరు. మామూలుగా లేదు. హైలైట్ ఏందంటే కొత్తగా ఏం చూపించిండంటే, పెళ్ళాం మాట వింటే ఎలా ఉంటుందో ఆ సీను మాత్రం వేరే లెవెల్‌లో చూపించిండు.
అవునా? మీకు పెళ్ళైందా ఇంతకీ?
ఏ లేదు సార్. లేదు లేదు లేదు.
<laughs> పెళ్ళైతే పెళ్ళం మాట వింటారైతే?
కాలేదు. 100% వినాల్సిందేగా తప్పదు.
<laughs> ఓకే. సో అంటే జనరల్గా రష్మిక అండ్ అల్లు అర్జున్ గారి కాంబో చూసుకుంటే పుష్ప 1లో మంచి సీన్స్ ఉన్నాయి, హైలైట్ అయింది.
ఆ! అవును.
సో ఈ 2లో ఇంకెలా ఉండబోతుందని అనుకుంటున్నారు?
'పుష్ప 1'లోనే వాళ్ళిద్దరు కాంబినేషన్ ఇంత బావుంది. 'పుష్ప 2'లో ఇక పెళ్లి చేసుకుంటారు. పెళ్ళాం మాట వింటే వేరే వాళ్ళకి ఎలా చూపిస్తాడో అది ఇంకా వేరే లెవెల్ అది.
ఓకే, మీరు ఇందాక రిహార్సల్స్ చేస్తుంటే చూసానన్నారు. What type of
నేను బన్నీ సార్‌తో నేను పెద్ద పెద్ద fan. First of all Bunny సార్‌కి చిన్నప్పటి నుంచి పెద్ద ఫ్యాను.
okay
so, నా గోల్ అనేది ఏందంటే, నేను బన్నీ సార్ పక్కన ఒక డాన్స్ ఆడాలని నా గోలు. అది నెరవేర్చింది. నేను 'Pushpa' song, title song 'Pushpa Pushpa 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 Pushparaj' song hero పక్కనే ఆడా నేను.
okay ఆడారా?
షూటింగ్ గూడా అయిపోయింది.
ఓ సూపర్.
ఆ సాంగ్ వచ్చే రిలీజ్ సినిమా ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో, ఆ సినిమా రిలీజ్ కోసం వెయిటింగ్. నేను థియేటర్‌లో పోయి చూడ్డానికి నాది నేను.
ఓకే
అది ఎప్పుడొస్తది? ఎప్పుడొస్తదని నాది నేను వెయిటింగ్ చాలా. ఆ song 'Pushpa Pushpa' title song మాత్రమే ఒకటే చేసినాము. దానికి కంపోజ్ చేసిన పులాకి విజయ్ మాస్టర్ బీభత్సంగా కంపోజ్ చేశారు. మా విజయ్ మాస్టరు, పులాకి విజయ్ మాస్టరు.
ఓకే. సో మీరు డాన్సర్ అండి?
ఆ! నేను డాన్సర్.
అంటే కొరియోగ్రాఫర్ అవ్వాలని మీ ఎయిమా?
ఆ! ఇప్పుడేం కాదు.
Okay
నేను మాస్టర్ దగ్గర మంచిగా వర్క్ చేసుకోవాలని నా యాంబిషను. నాకు union card ఉంది.
okay okay
నేను హీరో పక్కన నేను సినిమా సాంగ్సే చేస్తుంటా. రీసెంట్‌లీ వచ్చింది.
okay
so, 'Pushpa' song Polaki Vijay master choreography చేశారు. బీభత్సంగా ఉంది. లెగ్ మూమెంట్ ఉంటది. మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్.
okay okay.
మామూలుగా ఉండదు. నేను బన్నీ సార్‌తోనే ఆడాను కాబట్టి ఇంత ఎక్స్‌ప్లెయిన్‌గా ఇంత
So Bunny గారితో ఆడాను అన్నారు కాబట్టి ఆయన ఎనర్జీని మ్యాచ్ చేయడం అంటే చాలా కష్టం అని అంటుంటారు.
ఆ!
So what do you say about this?
impossible. ఆయన ఒక్క మూమెంట్ రీసెట్గా మంచి క్లారిటీగా ఎంత మిస్టేక్ ఉందో చెక్ చేసి మరీ మళ్ళీ చేపిస్తాడు. డాన్సర్స్కి మంచి రెస్పెక్ట్ ఇస్తాడు, మంచిగా మాట్లాడతాడు మాతోని, బాగుంటాడు.
ఓకే.
సెట్లో ఎంత ప్రొఫెషనల్గా ఉంటాడంటే అంత బాయ్స్కి అందరికీ బాయ్స్ రెడీరా మంచిగా అనుకుంటా మాతో మాట్లాడతాడు మంచిగా.
ఓకే.
సో చాలా నైస్. Pushpa 2 మాత్రం blockbuster hit hit hit. ఇది వేరే లెవెల్ పాన్ ఇండియా మూవీ అది.
Allu Arjun's like, already megastar అల్లుడు కదా, Allu Arjun like.
హ్మ్. ఆ! Okay.
Allu Arjun కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ నందమూరి వంశం కానీ నాకు లైకు, ఫస్ట్ నుంచి లైకే.
ఓకే. హ్మ్. పాటలు అవన్నీ విన్నారా?
అంటే
ఎలా అనిపించింది?
పాటలు విన్నా కానీ ఎక్కువ వినలేదు పాటలు.
హ్మ్.
పిక్చర్ అయితే బాగుంది, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఆ నీళ్ళలో మొత్తము గంధం చెక్కలు వేస్తారు చూడండి, ఆ సీన్ నచ్చింది నాకు.
అవునవును. ఓకే.
సడన్ గంధం చెక్కలు వేస్తారు చూడండి, ఆ సీన్ చాలా నచ్చింది నాకు పుష్పల.
హ్మ్. ఓకే.
కానీ అల్లు అర్జున్ సినిమా అయితే ప్రతి సినిమా నచ్చుతుంది నాకు Allu Arjun.
ఓకే అండి. Thank thank
ఇంకా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు గిట్ట నచ్చుతాయి. Mahesh Babu first class, Mahesh Babu అయితే కంపల్సరీ.
okay. హ్మ్. ఫస్ట్ మహేష్ బాబు అయితే.
ఆ శ్రీమంతుడు పిక్చర్ ఉందా, 4-5 సార్లు ఇంట్లో కూర్చొని యూట్యూబ్ పెట్టుకొని చూసుకుంటాను నేను.
హ్మ్.
శ్రీమంతుడు చాలా మంచి సినిమా ఉంది.
ఓకే.
అట్లాంటి సినిమా నేను చూడనే లేదు. నేను ఇప్పటి నుంచి కాదు, బ్లాక్ అండ్ వైట్ సినిమాల కాడ నుంచి చూస్తాను నేను. సినిమాల పిచ్చి చాలా నాకు.
Okay uncle. Thank you.
Panduranga మహాత్యము అవన్నీ పాత సినిమా, గండికోట రహస్యం, చిక్కరు దొరకడు, అవన్నీ పాత సినిమా మొత్తం చూస్తాను నేను.
ఇప్పుడు పాత సినిమాలతో పోలిస్తే కొత్త సినిమాలు ఎట్లా అనిపిస్తున్నాయి మరి?
ఆ సినిమాలకు ఈ సినిమాలకు చాలా డిఫరెన్స్.
ఆ!
ఆ స్టోరీలేమో పుస్తకాల నుంచి తీసుండ్రి, ఈ స్టోరీలేమో అంతా మిక్చర్ యూనివర్సల్.
హ్మ్. హ్మ్. ఈ యూనివర్సల్ కాన్సెప్ట్ బావుందా? అప్పటి కాన్సెప్ట్స్ బావున్నాయా?
అప్పటి కాన్సెప్ట్ బాగుంటుంది, ఇది యూనివర్సల్ మొత్తము.
అవునా? ఓకే. హ్మ్.
అట్లని మొత్తం యూనివర్సల్ ఇవి.
హ్మ్.
అందులోకి కొంచెం కొంచెం, ఇందులోకి కొంచెం అట్లా చాలాకు ఎక్కువ శాతం నేను తెలుగు సినిమాలు చూస్తా. ఇప్పటికీ అడవి రాముడు కానీ, ప్రేమాభిషేకం కానీ, ఏ సినిమాలు తెలుగు సినిమాలైనా నేను కంపల్సరీ చూస్తా. స్వయంవరం కానీ ప్రతి ఒక్కటి తెలుగు సినిమాలే ఎక్కువ చూస్తాను నేను. హిందీ సినిమాలు తక్కువ చూస్తా, ఎందుకంటే ఫస్ట్ నుంచి తెలుగు మీడియమే.
పుష్ప వరల్డ్ వైడ్‌గా మళ్ళీ సెకండ్ పార్ట్ రిలీజ్ అవుతుంది కదా! Pan India movie. So, మీ ఎక్స్‌పెక్టేషన్స్ ఎలా ఉన్నాయండి?
ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో 1000 crores compulsory కొడతారు అల్లు అర్జున్.
అవునా? ఓకే. పార్ట్ 1 చూసినప్పుడు ఏమనిపించిందన్న?
ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్, నేషనల్ అవార్డే కొట్టింది కదా.
అవును.
చాలా మనకు మన తెలుగు సినిమాకి అదొక గర్వకారణం. 69 ఏళ్ళ నుంచి ఎప్పుడు మనకు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నుంచి ఇప్పటి వరకు మన తెలుగు హీరోకి నేషనల్ అవార్డే రాలేదు. మనకు నేషనల్ అవార్డు తెచ్చిన మొదటి హీరో అల్లు అర్జున్ గారు. మనకు అందరికీ, మన తెలుగు జాతికి అందరికీ గర్వకారణమే అని.
సాంగ్స్ అవి విన్నారా అండి సెకండ్ పార్ట్లో?
విన్నాం, ఎక్సలెంట్ ఉన్నాయి, గూస్ బంప్స్ అసలు మామూలుగా లేదు.
ఎలా అనిపించాయి మీకు? అవునా? ఓకే. అంటే ఫస్ట్ పార్ట్లో చూసిన సాంగ్స్ కంటే సెకండ్ పార్ట్వి బాగున్నాయి అంటారా, అది బాగుందంటారా?
ట్రైలర్ చూస్తేనే ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో సాంగ్స్ హైలైట్, ఇందులో ఇవి కూడా పర్లేదు. అంటే ఫస్ట్ పార్ట్ కొంచెం బెటర్గా అనిపించింది మ్యూజిక్, ఇది బెటర్.
ఓకే. ఏం పేరు?
వర్షిత్.
ఏ క్లాస్ నువ్వు?
ఫిఫ్త్.
నీకు ఇష్టమైన హీరో ఎవరు?
పుష్ప.
అల్లు అర్జునా?
అల్లు అర్జున్.
ఓకే. పుష్ప 1 చూసావా మరి? ఏం నచ్చింది నీకు మూవీలో బాగా?
అన్నిటిని నాకు సాంగ్స్ నచ్చింది.
సాంగ్స్ నచ్చాయా? ఓకే. ఇప్పుడు pushpa 2 కూడా వస్తుంది కదా, చూస్తావా సినిమా? సాంగ్స్ విన్నావా పుష్ప 2లో కొత్తవి చూసావా?
కానీ అన్నిటిని ఆల్రెడీ ఇప్పుడు రిలీజ్ అయిన సాంగ్ని చూసానంటే.
ఓకే. నచ్చిందా? ఓకే. పుష్ప 2 గురించి చెప్పాల్సి వస్తే ఇంకేం చెప్తావు?
తర్వాత ఇట్నే మా డాడీ షూటింగ్లోనే ఇట్నే నేను పుష్పని చూశాను కూడా.
ఓకే. మీ నాన్న వర్క్ చేస్తారా? ఓకే. అంటే కెమెరామ్యానా, లైటింగ్ పర్సనా, ఏం చేస్తారు నాన్న?
ఇలా పుష్ప 2ని రిలీజ్ చేస్తారు.
Rishikesh.
Rishikesh. A class?
I'm studying in fourth class.
Fourth class. Have you seen Pushpa 1?
Yes.
Did you enjoy that movie?
Yes.
Okay. So what your expectations on Pushpa 2?
Pushpa 2 song so nice. I want to.
You want to see that movie?
Yes.
Okay. Which song did you like the most?
Pushpa 2.
Srivalli song?
Yes.
You like Srivalli song?
Yes.
ఊ అంటావా మామా, ఊ అంటావా మామా, that song?
Pushpa 1 చూసిన తర్వాత హైలైట్ ఫస్ట్ అది దానికే వచ్చింది. ఇప్పుడు నా ఒపీనియన్ అయితే pushpa 2 ఇంకా హైలైట్ అవ్వాలి.
Okay.
చాలా బాగుంది పుష్ప 1. దాంట్లో సీన్స్ ఇంకా సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఫుల్ ఎంజాయ్ చేసాం. దాన్ని చాలా బాగుంది.
ఇప్పుడు pushpa 2 సాంగ్స్ కూడా రిలీజ్ అయ్యాయి కదా, సో ఆ సాంగ్స్ పైన ఒపీనియన్ ఏంటి?
ఆ! సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. సాంగ్స్ చూసిన తర్వాత అయితే ఇంకా మూవీ ఎంత బాగుంటుందో మనం చెప్పలేం. చాలా బాగుంది. సాంగ్స్ అయితే చాలా అదరగొట్టాయి.
ఓకే. ఎనీ డైలాగ్ are ఏదైనా సాంగ్ చెప్పగలవా?
పుష్ప తగ్గేదేలే.
Okay. Thank you. So విన్నాం కదండి మూవీ లవర్స్ మాటలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ లైక్ బన్నీ అంటే చాలా ఇష్టపడేవారు చాలామంది ఉన్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఎక్కువగానే కనిపించారు మనకి. పుష్ప 1 హై ఎక్స్పెక్టేషన్ మధ్యన వచ్చి చాలా మంచి రీచ్ని అందుకుంది. అండ్ ఆల్సో నేషనల్ అవార్డ్ కూడా అందుకున్నారు బన్నీ. సో ఈ మూవీ కూడా వాళ్ళు అనుకున్నట్టుగా ఎక్స్పెక్టేషన్స్కి మించి ఉంటుంది అని అంటున్నారు. అలాగే రిలీజ్ అయిన ట్రైలర్ సాంగ్స్ పైన కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. మరి డిసెంబర్ 5న విడుదలయ్యే pushpa 2 మూవీ పైన కూడా మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెషన్స్లో తెలియచేయండి. హోప్ మీరు అందరూ అనుకున్నట్టుగానే ఈ మూవీ కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలని చెప్పి Politikos టీమ్ కూడా కోరుకుంటుంది. సో ఇది ఇప్పటివరకు అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad, Krishnakanth park.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.